ఆగు! ఈ బాధ్యతను వాసుదేవుడికి ఎందుకు ఇచ్చారు? వాసుదేవుడికి ఈ గౌరవాన్ని పొందే అర్హత లేదు. విను వాసుదేవా, విను. మేము నీ చేతిలో కీలు బొమ్మలుగా మారిపోయాం. ఎందుకింత భయానకంగా నీవు మా చేత నృత్యం చేయించావు? వాస్తవానికి దండనకి అర్హుడివి నీవే. నేను మహాతపస్విని, సుబలపుత్రిని. నేను మహాయోగిని, ధృతరాష్ట్ర పత్నిని. నేను అభాగ్యురాలిని, కురు రాజమాతను. ఇప్పుడు నిన్ను శపిస్తున్నాను.
ఆగు గాంధారి!
వద్దు రాజమాత.
శపిస్తున్నాను. ఏ విధంగా నా వంశం నాశనమయ్యిందో ఆ ప్రకారంగా.